రియల్ స్టార్ శ్రీహరి గారు, ఆయన మరణం వెనుక ముంబైలోని లీలావతి హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం ఉంది అంటారు. అంతకంటే ముందు ఇంకో పెద్ద రీజన్ ఉంది. కానీ ఇది పెద్ద రీజన్ అనాలో చిన్న రీజన్ అనాలో మీరే డిసైడ్ చేసుకోండి. దోమలు కుట్టడం వల్ల శ్రీహరి గారికి ఆ పరిస్థితి వచ్చింది. ఎస్, మీరు వింటున్నది నిజమే. దోమలు కుట్టడం వల్ల శ్రీహరి గారు ఆ స్టేజ్కి వెళ్ళవలసి వచ్చింది. ఇంతకీ ఏమిటి దోమల స్టోరీ అంటే, శ్రీహరి గారు హైదరాబాద్లో ఉన్నప్పుడే ఆయనకి జాండీస్ వచ్చింది. జాండీస్ వచ్చి అపోలోలో ట్రీట్మెంట్ తీసుకున్నారు. ట్రీట్మెంట్ తీసుకొని నయమైన తర్వాత ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత 4 డేస్కి కొరియోగ్రాఫర్ ప్రభుదేవ గారి నుంచి ఫోన్ వచ్చింది. సార్, ఇలా ఒక సినిమా అనుకున్నాను, నేనే డైరెక్టర్ని, నేనే కొరియోగ్రాఫర్ని, ఈ క్యారెక్టర్ చేయాలి, ముంబైలోని షూటింగ్ ఒక ప్లేస్లో అంటే మొహమాటానికి ప్రభుదేవతో ఉన్న బాండింగ్ ఫ్రెండ్షిప్ వల్ల నాకు ఇలా జాండీస్ వచ్చింది, మొన్ననే డిశ్చార్జ్ అయ్యాను, ఇవన్నీ ఏమి చెప్పకుండా సరే ప్రభు చేద్దాంలే అని చెప్పి కథ అవన్నీ ఏం వినకుండానే ఫ్లైట్ ఎక్కి ముంబైకి వెళ్ళాడు. అక్కడ మహారాష్ట్ర అడవుల్లో సినిమా షూటింగ్. ఆ ఫారెస్ట్కి దగ్గరలోనే ఓ హోటల్లో శ్రీహరి గారు ఉన్నారు. రోజు ఆ ఫారెస్ట్లో షూటింగ్ జరుగుతుంది. అక్కడ వైల్డ్ మాస్కిటోస్ అని ఉంటాయి, అడవి దోమలు. ఇవి కుట్టి మళ్ళీ జాండీస్ రిటర్న్ వచ్చింది. విపరీతమైన జ్వరం. షూటింగ్ జరిగిన 4వ రోజు 5వ రోజు షూటింగ్కి రాలేదు. ఈ టైంకి రావాలి, ఏంటి సార్ రాలేదు అని ప్రభుదేవ అండ్ టీం ఎంక్వైరీ చేస్తే మొబైల్ కూడా రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేని పరిస్థితి. ఎందుకో ఏమైందో కనుక్కుందామని మనుషులు పంపించాడు ప్రభుదేవ. వెళ్తే డోర్ కూడా ఓపెన్ చేయలేని పరిస్థితిలో లోపల నుంచి శబ్దాలు మూలుగుతున్నాడు. డూప్లికేట్ కీస్ పెట్టి డోర్ ఓపెన్ చేసి తీస్తే నోట్లో నుంచి బ్లడ్ వస్తుంది. భయపడి వెంటనే లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికే శ్రీహరి గారు కొంచెం సిక్ అయ్యి మళ్ళీ రికవర్ అయ్యి ఈ సిచ్యువేషన్లో చూసేసరికి అక్కడి మేనేజ్మెంటు, హాస్పిటల్ స్టాఫ్ శ్రీహరిని సరిగా గుర్తుపట్టలేదు కూడా. అది కూడా ఒక మైనస్ పాయింట్ అయింది. లేదండి తెలుగులో మంచి ఆర్టిస్ట్ అది ఎన్ని చెప్పినా కూడా ఆ చెప్పుకునే పరిస్థితి కూడా అక్కడ లేదు. సో దీనివల్ల కూడా కొంచెం నిర్లక్ష్యం అయితే చేశారు డాక్టర్స్. బాగున్నాడని ఒకసారి చెప్పారు.
కష్టం అని ఒకసారి చెప్పారు. ఇక్కడ అవ్వదు అని చెప్తే వేరే ఎక్కడికైనా తీసుకెళ్ళి ఉండేదేమో డిస్కో శాంతి. కానీ చాలా డిలే చేసి నెగ్లెక్ట్ చేసి ఆయనకు ఇబ్బంది అయ్యి ప్రాణం పోయే వరకు చేశారు. ఒకవేళ ఈ షూటింగ్కి రాకపోయి ఉంటే, నాకు జాండీస్ వచ్చింది ప్రభు, నేను ఇప్పట్లో సినిమాలు చేయను అని చెప్పి ఉంటే, లేదా తర్వాత ఎప్పుడైనా చూద్దాం, ఇప్పుడు 4 డేసే అయ్యింది నేను డిశ్చార్జ్ అయ్యి అని చెప్పి ఉంటే, ఇంకా ఈ రోజు కూడా మీరు ఈ వీడియో చేయవలసి వచ్చేది కాదు ఫైనల్గా. సో ఇదన్నమాట సంగతి. నా కంటెంట్, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.